ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించాలి. ఏది రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరపాలి. అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాల్లో గులాబీ జెండా రాష్ట్ర ప్రస్థానం ఏంది యావత్తు దేశానికే ఆదర్శం. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అట. 14 ఏళ్లు అలుపెరగని పోరాటంతో ఉద్యమ రథసారథి కేసీఆర్ సారథ్యంలో సాధించిన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ వేడుకలు ఆధ్వర్యంలో ఏంది పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో జూన్ 2వ తేదీన పార్టీ వ్యవస్థాపక సభ్యులు శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి పాల్గొని జాతీయ జెండాను పార్టీ పతాకాన్ని ఆవిష్కరిస్తారని ఈ వేడుకలలో పార్టీ సీనియర్ నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పేర్కొన్న పరిస్థితి. అరే ఇవాళ 28 కదా, జూన్ 2 మన రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను చర్చించదలుచుకున్నా. అయితే 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చాలా అద్భుతంగా ఉంది మాటలలో చెప్పుకోవడానికి. అసలు అబ్బబ్బబ్బబ్బా వారవ్వా సల్యూట్. ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం 1969లో ఉద్యమం జరిగినప్పుడు ఆనాడు 600 మంది విద్యార్థుల ఆచూకీ గల్లంతైన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత 2001లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి 14 సంవత్సరాలుగా నిరంతరాయంగా పోరాటం చేసి 2009లో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రకటనను కేంద్రం నుండి సాధించి దాదాపుగా 1200 మంది విద్యార్థులు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఆత్మబలిదానం చేసుకుంటే వాళ్ళ కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించడం, వాళ్ళ కుటుంబానికి 10 లక్షల రూపాయలు కూడా అందించిన ఘనత గత ప్రభుత్వానికి దక్కింది. మరి ఇప్పటి ప్రభుత్వం ఏం చేసింది అంటే, ఇప్పటి ప్రభుత్వానికి ఏంది మెడ కింద కత్తి ఉన్నది, ఇటన్నా ఇటన్నా దిగుతుంది. ఎందుకు నేను చెప్తున్నా అంటే తడిగుడ్డేసి ఉన్నది. ఇప్పుడు అమరవీరులకు సంబంధించిన కుటుంబాలకు ఏదైతే వాళ్లకు పోను, తెలంగాణ ఉద్యమకారులకు గత ప్రభుత్వం అమరవీరుల కుటుంబాలకు సాయం చేసింది. తెలంగాణ ఉద్యమకారులకు 250 చదరపు గడువుల గజాల స్థలాన్ని ఇస్తా అని చెప్పారు. మరి జూన్ 2వ తారీఖున కాంగ్రెస్ పార్టీ పథకాన్ని ఏమన్నా ప్రజల్లోకి తీసుకెళ్తుందా? ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతుందా? ఎందుకు అంటే ఒక జనరేషన్ మొత్తం తమ జీవితాన్ని త్యాగం చేసిందని చాలా క్లారిటీగా చెప్తున్నా, చాలా కళ్ళల్లో నీళ్లతోని కాదు, నిజంగా వేదనతో చెప్తున్నా. ఒక జనరేషన్, మీరు నల్గొండకు సంబంధించి వెళ్తే నాగరాజు 2 రైలు పట్టాల కింద పడితే 2 చేతులు పడతాయి. మహబూబాద్ జిల్లాకు పోతే అక్కడ ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో అడుగు పెడుతున్నాడని పూర్తి స్థాయిలో కూడా అప్పుడు ఎవరు కొండా దంపతులకు, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళందరూ అప్పుడు జరిపిన దాడులలో దమనకాండనే అని పేర్కొంటారు. ఆ రోజులలో పూర్తి స్థాయిలో కూడా చాలామందికి ఇక్కడ నా మిత్రుడికి ఏంటంటే బుల్లెట్ ఇక్కడ నుదుటి నుండి కాలు నుండి చేయి నుండి చాలామంది బుల్లెట్లు వెళ్ళినాయి. చాలామంది కూడా అనేక మంది కూడా గాయపడ్డ పరిస్థితి కనబడింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంకా చెప్పుకుంటే రైలు రోకో పెట్టినప్పుడు చాలామంది మీద కేసులు అయితే ఇప్పటికీ కూడా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేవలం ఇక్కడ ఈ మన రాష్ట్రంలో సంబంధించిన కేసులు మాత్రమే పరిష్కారం అయ్యాయేమో కానీ కేంద్రానికి సంబంధించిన కేసుల విషయంలో ఇప్పటికీ కూడా చాలా రకాల